సార్ అందరికీ నమస్కారం అండి. శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గౌరవ మంత్రి మన రాష్ట్ర క్యాబినెట్లో. ఆయన ఈ రోజున నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి, ఎటువంటి అవినీతి మచ్చ ఎరుగని రాజకీయ నాయకుడు, ఈ రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, పలు సంవత్సరాలుగా రాష్ట్ర అపోజిషన్ నాయకుడిగా పనిచేసిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. ఆయన అవినీతి పరుడని విమర్శిస్తూ ఉన్నాడు. నేను అడుగుతున్నా ఈ రోజున రామచంద్రారెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే నైతిక హక్కు మీకున్నదా అని చెప్పి నేను అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ రకంగా అవాకులు చవాకులు మాట్లాడే నైతిక హక్కు మీకున్నదా అని చెప్పి నేను అడుగుతున్నా. రెండు దశాబ్దాల క్రితం ఒక చిన్న ఒక సి క్లాస్ కాంట్రాక్టర్గా ఉన్న మీరు ఈ రోజున కోట్లకు కోట్లకు వేల కోట్లకు మదించారు. ఎలా సంభవమైంది? ఎలా సాధించారు? మీ నీచ చరిత్ర రాష్ట్ర ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? మీ క్రిమినల్ హిస్టరీ రాష్ట్ర ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? గురువింద గింజలాగా మీ నలుపెరగకుండా చంద్రబాబు గారి గురించి మాట్లాడటం సరైంది కాదు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈనాడు మీరు అవినీతి సొమ్ముతో ఒక పక్క మీ కుమారుడు ఎంపీ, మీరు మినిస్టర్గా ఆ చిత్తూరు జిల్లాలో మీ సొంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. Your own territory. అక్కడికి జగన్మోహన్ రెడ్డి కూడా ప్రవేశం లేదు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావచ్చు ఆయన, కానీ మీ ఇలాకాలో మీ ప్రత్యేక సామ్రాజ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ప్రవేశం లేదు. అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో మీ ఇలాకాలో డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ప్రవేశం లేదు. అక్కడ he cannot direct that police. D G అవ్వచ్చు ఆయన, ఆయన అక్కడ పోలీసుల్ని డైరెక్ట్ చేసే స్థితిలో, మీకు వ్యతిరేకంగా ఏమీ చేయలేని స్థితిలో చేతులు కట్టుకొని కూర్చుంటున్నారు. మీ సొంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. రెవెన్యూ ఆఫీషియల్స్, చీఫ్ సెక్రటరీ లేకుంటే అక్కడ వేరే అధికారులు ఆదేశించే స్థాయిలో లేరు. అదొక ప్రొహిబిటెడ్ ఏరియా, మీరే డిక్టేటర్ అక్కడ.
అలా ఏర్పాటు చేసుకున్నారు మీ అవినీతి సొమ్మును విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీ సామ్రాజ్యంలోకి వేరే ఎలా ఎంటర్ అవటానికి లేదు. మీ సామ్రాజ్యంలో ఉన్న పోలీస్ స్టేషన్స్లో ఎఫ్ఐఆర్ కేసు రిజిస్టర్ చేయాలంటే మీ పర్మిషన్ కావాలా? పోలీస్ అధికారులు వచ్చి మీ ఇంటికి వచ్చి ఎస్ అనిపించుకొని వెళ్తేనే అక్కడ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది. చెప్పమనండి అక్కడ ఎస్పీని కానీ లోకల్ ఆఫీసర్స్ని కానీ చెప్పమనండి. లేదు లేదు పెద్దిరెడ్డి ఎవరు మాకు చట్టం ప్రకారం వెళ్తున్నాం మేమని చెప్పే ధైర్యం ఉందా? అక్కడ రెవెన్యూ ఆఫీసర్స్ మీకు తెలియకుండా ఒక చిన్న ఆర్డర్ పాస్ చేయగలరా? ఒక పాస్బుక్ ఇవ్వగలరా? ఒక పాస్బుక్ ఇవ్వగలరా revenue officers without your knowledge? ఈ రకంగా ఒక సొంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీకు కాదని ఎవరన్నా మీకు తెలియకుండా మీ ఇలాకాలో ఒక ఎమ్మెల్యేకి సీట్ ఇవ్వగలరా జగన్మోహన్ రెడ్డి గారు? మీకు తెలియకుండా ఆ ఏరియాలో జగన్మోహన్ రెడ్డి గారు వేలు పెట్టగ ఆయన కూడా భయపడతాడు మీ అవినీతి సొమ్ముతో మీరు ఏర్పాటు చేసుకున్న ఈ సామ్రాజ్యాన్ని చూచి. అటువంటి మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారా? మీ గత చరిత్ర ఏమిటి? గత చరిత్ర ఏమిటి? రెండు వేల నాలుగులో ఎన్కౌంటర్కు గురైన వీరప్పన్ తర్వాత ఈ శాండల్వుడ్ స్మగ్లింగ్ అంతా ఎవరి కంట్రోల్లో ఉంది? నిజాయితీగా చెప్పగలరా మీరు? Who is this Kollam Gangireddy? Kollam గంగిరెడ్డికి మీకున్న సంబంధాలు ఏమిటి? ఒక సామాన్య సి క్లాస్ కాంట్రాక్టర్ ఇన్ని వేల కోట్లకు ఎలా పడగలెత్తారు? ఇంకొక కాంట్రాక్టర్ను చూపించండి. మీతో పాటు సి క్లాస్ కాంట్రాక్టర్గా పనిచేసిన వ్యక్తి ఇన్ని వేల కోట్లకు పడగలెత్తిన కాంట్రాక్టర్ను ఒకసారి చూపించు. మీకు కొల్లం గంగిరెడ్డికి ఉన్న సంబంధాలు ఏమిటని చెప్పి నేను అడుగుతూ ఉన్నా, సమాధానం చెప్పగలరా? రెండు వేల పద్దెనిమిదిలో నేను నోట్ చేశాను, రెండు వేల పదమూడు దగ్గర నుంచి ఈ రెడ్ శాండల్ సామ్రాజ్యం మీ కనుసన్నల్లో నడిచింది నిజం కాదా? శేషాద్రి అడవుల్లో కావచ్చు, ఆ చుట్టుప్రక్కల ఫారెస్ట్లు అన్నింటిలో కూడా మీ కనుసన్నల్లో, మీ ఎరికలో రెడ్ శాండల్ స్మగ్లింగ్ జరిగింది నిజం కాదా? చెప్పగలరా? మన పక్కనున్న తమిళనాడు రాష్ట్రానికి చెందిన వందలాది మంది దళితులు, ఈ వుడ్ కట్టర్స్, చెట్లు నరికేవాళ్ళు జైల్లో ఉంటే మీ పంపున మీరు మనుషుల్ని పంపించి వాళ్ళకి కోర్టులో కేసులకి అండగా నిలబడింది మీరు నిజం కాదా? సమాధానం చెప్పండి. లేదు రామయ్య గారు అంటే ఇంక వివరాలు చూపిస్తాను నేను.
జైల్లో ఉన్న దళిత, తమిళనాడుకు చెందిన దళిత వుడ్ కట్టర్స్ జైల్లో ఉంటే వాళ్ళకు అండగా నిలబెట్టబడిన, వాదించిన అడ్వకేట్స్ ఎవరండి? మీరు నియమించిన వాళ్ళు కాదా? మీ పంపున నియమించబడిన వాళ్ళు కాదా? ఈ రెడ్ శాండల్ స్మగ్లర్స్తో సమా సంబంధం లేదని చెప్పగలరా మీరు? ఈ కొల్లం గంగిరెడ్డి ఎవరో, అతన్ని జూనియర్ వీరప్పన్ అంటారు, తెలుసు కదా మీకు. ఈ junior Veerappan, sorry one second, ఈ జూనియర్ వీరప్పన్ ఎవరో నాకు తెలియదని చెప్పగలరా మీరు? నాకు సంబంధం లేదు రెడ్ శాండల్ స్మగ్లర్స్తో అని చెప్పగలరా మీరు? మీ ఆస్తుల గురించి విచారణకు సిద్ధమవుతారా? రెండు దశాబ్దాల క్రితం మీ ఆస్తులు ఎంత, ఇప్పుడు ఆస్తులు ఎంత, విచారణకు సిద్ధమవుతారా? చెబుతున్నారు కదా నీతి, కోర్టులు, ఓటుకు నోటు అది ఇదని మా నాయకుడి గురించి మాట్లాడుతున్నారు కదా, మీరు are you ready? మీకెంత, మీకు ఎక్కడ ఎన్ని ఆస్తులున్నా కూడా చెప్పలేరు, దేశ విదేశాల్లో ఎన్ని ఆస్తులున్నా కూడా చెప్పలేరు. మీరు సిద్ధంగా ఉన్నారా అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ అధికారులు, జిల్లాలో ఉన్న అధికారులు నేను అడుగుతున్నా, అక్కడ ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, మీరు ఇండిపెండెంట్గా వ్యవహరిస్తున్నారా? పెద్దిరెడ్డి గారిని కాదని వ్యవహరించే స్వేచ్ఛ మీకున్నదా? ఈయన కంట్రోల్లో నడుస్తున్నది నిజం కాదా? ఇతని ప్రత్యేక సామ్రాజ్యం నిజం కాదా అని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. నేను అటువంటి మీరు పెద్దిరెడ్డి గారు మా నాయకుడు చంద్రబాబు గారి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు అని చెప్పి కూడా తెలియచేస్తూ, ఈ చిత్తూరు జిల్లాలో సొంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవ్వాలన్నా, తహసీల్ ఆఫీసులో ఒక చిన్న పాస్బుక్ రిలీజ్ అవ్వాలన్నా కూడా మీ కనుసన్నల్లో జరుగుతుంది, నిజం కాదా అని చెప్పి తెలియజేస్తూ, మేము అధికారంలోకి వస్తాం. టోటల్ సెవెంటీ ఫైవ్ డేస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఈ ఐదేళ్లుగా మీ ఇలాకాలో చేసిన అరాచకాలు ఒక కమిషన్ వేస్తాం తప్పకుండా. చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తాం మేము, అయ్యా ఒక కమిషన్ వేయాలి ఈ అరాచకత్వాల మీద. ఈ పోలీస్ స్టేషన్లన్నింటిలో రిజిస్టర్ అయిన కేసులు ఇన్వెస్టిగేషన్, రిజిస్టర్ కాని కంప్లైంట్స్, వీటన్నిటి మీద కూడా ఒక సమీక్ష జరగాల.
లేకపోతే పోలీసు అధికారులు అన్కాట్ వెళ్ళిపోతారు, దొరకకుండా వెళ్ళిపోతారు. వాళ్ళు ఏ రకంగా బానిసత్వం చేసింది ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రాష్ట్ర ప్రజలకు తెలియాలంటే ఒక కమిషన్ వేయాలా, ఈ కేసులన్నింటిని కూడా సమీక్ష చేస్తామని చెప్పి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అక్కడ ఉన్న అధికారులకు కూడా మేము తెలియచేస్తున్నాం. ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు అవాకులు చవాకులు పేలితే సూర్యుడి మీద ఉమ్మేస్తే మీ ముఖాన పడుతుందన్నట్లుగా చంద్రబాబు గారిని అవినీతి పరుడుగా చిత్రీకరించాలని ప్రయత్నం చేస్తే ఆ ఉమ్మి మీ ముఖాన పడుతుందని చెప్పి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. నేను అడిగినా, నేను లేవలెత్తినా, మీరు స్మగ్లర్స్తో మీకు సంబంధాలు లేవా చెప్పండి. కొల్లము గంగిరెడ్డి ఎవరో మీకు తెలీదా చెప్పండి. అతన్ని జూనియర్ వీరప్పనని పిలుస్తారా కాదా చెప్పండి. జైల్లో ఉన్న దళిత తమిళ సారీ తమిళనాడుకు చెందిన ఈ దళిత వుడ్ కట్టర్స్ చెట్లు నరికేవాళ్ళు జైల్లో ఉంటే మీ తరఫున ప్లేడర్లు వెళ్ళింది నిజం కాదా చెప్పండి. అది this all the allegations against you. అందుకే సామాన్య కాంట్రాక్టర్ నుంచి ఈ స్థాయికి ఎదిగారు జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక అవినీతి వటవృక్షాన్ని కూడా బెదిరించే స్థాయికి వచ్చారు మీరు. మీ ఏరియాలకు రాడు అతను, తెలుసు మా అందరికీ. జగన్మోహన్ రెడ్డి మీ ఏరియాలో ఎస్పీలను కలెక్టర్లను కూడా శాసించలేడు. ఆ ఎస్పీ కలెక్టర్లు కూడా మా పెద్దిరెడ్డి చెప్పాలండి, మీరెవరు చెప్పటానికి అంటారు చీఫ్ మినిస్టర్ని కూడా. ఆ స్థాయికి ఎదిగారంటే ఎంతటి అవినీతికి మీరు పాల్పడి ఉంటారో రాష్ట్ర ప్రజలకు చెప్పగలరా? అటువంటి గురువింద గింజ లాంటి మీరు చంద్రబాబు గారిని విమర్శించే నైతిక హక్కు మీకెక్కడదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఒక సామాన్య కాంట్రాక్టర్ ఈ స్థాయికి ఎలా చేరాడో చెప్పే ధైర్యం మీకు ఉందని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నా. Thank you, thank you everybody. Any question on this? You're at liberty to ask me. Thank you.